హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఒక పెద్ద బంగ్లా ఉంది. అది సూపర్ స్టార్ mahesh babu ఇల్లు. Maheshbabu Telugu సినిమా ఇండస్ట్రీలో ఒక ఐకాన్. అతని సినిమాలు బాక్స్ ఆఫీస్ రికార్డులు బద్దలు కొడతాయి. అతని చిరునవ్వు, స్టైల్, డ్యాన్స్ అన్నీ మిలియన్ల మంది ఫ్యాన్స్ హృదయాలను దోచుకుంటాయి. కానీ ఈ కథలో మహేష్ జీవితం ఒక భయానక మలుపు తిరుగుతుంది. ఒక దయ్యం అతన్ని ప్రేమిస్తుంది. అది సాధారణ ప్రేమ కాదు. అది ఒక అమర ప్రేమ, మరణాన్ని దాటిన ప్రేమ, భయపెట్టే ప్రేమ. Maheshbabu జీవితం ఎప్పుడూ బిజీగా ఉంటుంది. షూటింగ్స్, ప్రమోషన్స్, ఫ్యామిలీ టైం అన్నీ షెడ్యూల్ ప్రకారం. అతని భార్య నమ్రత, పిల్లలు సితార మరియు గౌతమ్, వీళ్ళతో అతని జీవితం సంతోషంగా సాగుతుంది. కానీ ఒక రోజు రాత్రి అతని బంగ్లాలో వింత సంఘటనలు మొదలవుతాయి. అది సెప్టెంబర్ ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఐదు ఇవాల్టి తేదీ. మహేష్ ఒక కొత్త సినిమా షూటింగ్ నుంచి తిరిగి వచ్చాడు. టైర్డ్గా ఉన్నాడు. బెడ్రూమ్లోకి వెళ్ళి లైట్స్ ఆఫ్ చేసి పడుకున్నాడు. అర్ధరాత్రి సమయం. మహేష్కు మెలకువ వచ్చింది. ఏదో శబ్దం వినిపించింది. అది ఒక మధురమైన గానం, కానీ దానిలో ఒక వింత భయం ఉంది. మహేష్, మహేష్ అని ఎవరో పిలుస్తున్నట్టు. అతను లేచి చుట్టూ చూశాడు. రూమ్లో ఎవ్వరూ లేరు. విండోస్ క్లోజ్ అయ్యాయి. డోర్ లాక్ అయింది. హాలూసినేషన్ అనుకుంటా అని మళ్ళీ పడుకున్నాడు. కానీ ఆ రాత్రి నుంచి అతని జీవితం మారిపోయింది. మరుసటి రోజు ఉదయం మహేష్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు. నమ్రత కిచెన్లో ఉంది. అకస్మాత్తుగా టేబుల్ మీద ఒక గ్లాస్ కదిలింది, ఎవరు తాకకుండానే. మహేష్ షాక్ అయ్యాడు. ఏంటిది అని అన్నాడు. నమ్రత వచ్చి చూసింది. మీరు తాకారేమో అని నవ్వింది. కానీ మహేష్కు అనుమానం మొదలైంది. ఆ రోజు షూటింగ్ సెట్ మీద అతని మేకప్ రూమ్లో మిర్రర్ మీద ఒక ఇమేజ్ కనిపించింది. అది లిప్స్టిక్తో రాసినట్టు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను మహేష్. అతను భయపడ్డాడు. ఎవరు రాశారు? సెక్యూరిటీ చెక్ చేశారు. ఎవరు లోపలికి రాలేదు. ఆ రాత్రి మహేష్ పడుకున్నాడు. కలలో ఒక అమ్మాయి కనిపించింది. ఆమె పేరు సౌమ్య. ఆమె మహేష్ ఫ్యాన్. కానీ ఆమె చనిపోయింది రెండు సంవత్సరాల క్రితం ఒక రోడ్డు యాక్సిడెంట్లో. సౌమ్య మహేష్ సినిమాలు చూసి అతన్ని ఎంతో ప్రేమించేది. ఆమె డైరీలో అతని ఫోటోలు, లెటర్స్ అన్నీ అతని గురించే. మరణించిన తర్వాత ఆమె ఆత్మ మహేష్ బంగ్లా చుట్టూ తిరుగుతుంది. ఎందుకంటే ఆ బంగ్లా పాతది. అది సౌమ్య కుటుంబానికి చెందినది కావచ్చు, లేదా ఆమె అక్కడే మరణించి ఉండవచ్చు. కానీ ఆమె ప్రేమ అమరం. ఆమె మహేష్ను తనదిగా చేసుకోవాలని అనుకుంటుంది. మహేష్ కలలో సౌమ్యను చూశాడు. ఆమె అందంగా ఉంది, కానీ ఆమె కళ్ళల్లో ఒక భయానక ఆకలి. మహేష్, నువ్వు నా వాడివి, నేను నిన్ను వదలను అని అనింది. మహేష్ భయంతో మెలకువ వచ్చింది. రూమ్లో చల్లటి గాలి. అతని బెడ్రూమ్ సైడ్ ల్యాంప్ ఆన్ అయ్యింది, ఆఫ్ అయ్యింది. అతను నమ్రతను లేపాడు. ఏమైంది అని అడిగింది ఆమె. మహేష్ ఏం చెప్పలేదు. కానీ అతని మనసులో భయం మొదలైంది.
రోజులు గడుస్తున్నాయి. సౌమ్య ఆత్మ మహేష్ చుట్టూ తిరుగుతుంది. షూటింగ్ సెట్ మీద అతని కాస్ట్యూమ్ రూమ్లో ఒక పర్ఫ్యూమ్ వాసన వస్తుంది. అది సౌమ్యది. ఇంట్లో టీవీ ఆన్ అయ్యి మహేష్ సినిమాలు ప్లే అవుతున్నాయి. నమ్రతకు కూడా అనుమానం వచ్చింది. ఏదో వింతగా జరుగుతుంది అని అన్నది. మహేష్ ఒక ప్రముఖ తాంత్రికుని పిలిచాడు. అతని పేరు గురూజీ. గురూజీ బంగ్లా చుట్టూ తిరిగి చూశాడు. ఇక్కడ ఒక ఆత్మ ఉంది. అది స్త్రీ ఆత్మ. అది మిమ్మల్ని ప్రేమిస్తుంది అని చెప్పాడు. మహేష్ షాక్ అయ్యాడు. ఎలా అని అడిగాడు. గురూజీ వివరించాడు. సౌమ్య పేరు, ఆమె మరణం గురించి. ఆమె మహేష్ ఫ్యాన్ క్లబ్ మెంబర్. ఒక సినిమా ప్రీమియర్కు వెళ్తుండగా యాక్సిడెంట్ అయ్యింది. ఆమె ఆత్మకు శాంతి లభించలేదు. ఎందుకంటే ఆమె ప్రేమ పూర్తి కాలేదు. గురూజీ మంత్రాలు చదివాడు. కానీ సౌమ్య ఆత్మ బలంగా ఉంది. అది గురూజీని దూరం చేసింది. గురూజీ భయపడి వెళ్ళిపోయాడు. ఇది సాధారణ ఆత్మ కాదు, ఇది మిమ్మల్ని కావాలనుకుంటుంది అని వార్నింగ్ ఇచ్చాడు. ఇప్పుడు మహేష్ జీవితం భయానకంగా మారింది. రాత్రులు నిద్రలేదు. సౌమ్య కలలో వచ్చి అతన్ని హగ్ చేసుకుంటుంది. అతని శరీరంపై చల్లటి స్పర్శ. ఉదయం లేచేసరికి అతని గొంతు మీద ముద్దు మార్క్. నమ్రత భయపడింది. మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అని అనింది. కానీ మహేష్కు సినిమా కమిట్మెంట్స్. అతను ఒక కొత్త సినిమా షూట్ చేస్తున్నాడు. భయానక రాత్రి అని టైటిల్. ఐరానిగా అది హర్రర్ మూవీ. షూటింగ్లో మహేష్తో ఒక లవ్ సీన్. సౌమ్య ఆత్మ జలసి అవుతుంది. అకస్మాత్తుగా సెట్ మీద లైట్స్ బ్లాస్ట్ అవుతాయి. హీరోయిన్ పడిపోతుంది. మహేష్ భయపడి షూట్ క్యాన్సిల్ చేస్తాడు. ఇంటికి వచ్చాడు. ఆ రాత్రి సౌమ్య అతని ముందు కనిపించింది. మొదటిసారి ఆమె తెల్ల చీరలో, పొడవాటి జుట్టు, లేత ముఖం. కానీ ఆమె కళ్ళు ఎర్రగా, రక్తం తాగినట్టు. మహేష్, నువ్వు నాతో రా, మనం ఎప్పటికీ కలిసి ఉందాం అని అనింది. మహేష్ భయంతో వెనక్కి తగ్గాడు. నువ్వు ఎవరు, వెళ్ళిపో అని అరిచాడు. సౌమ్య నవ్వింది. అది భయానక నవ్వు. రూమ్లో గాలి తుఫాన్లా మహేష్ను ఆమె వైపు లాగుతుంది. అతను ప్రయత్నించి డోర్ తెరిచి పారిపోయాడు. నమ్రతను లేపి పిల్లలను తీసుకుని హోటల్కు వెళ్ళాడు. కానీ సౌమ్య ఆత్మ వెంబడిస్తోంది. హోటల్ రూమ్లో కూడా మిర్రర్ మీద మెసేజ్, నువ్వు ఎక్కడికి పోయినా నేను వస్తాను. మహేష్ ఫ్రెండ్స్తో మాట్లాడాడు. ఒక ఫ్రెండ్ రవి ఒక పాత బంగ్లా హిస్టరీ చెప్పాడు. అది సౌమ్య కుటుంబానికి చెందినది. సౌమ్య అక్కడే పెరిగింది. మహేష్ ఆ బంగ్లా కొన్నాడు. సౌమ్య ఆత్మ అతన్ని చూసి ప్రేమలో పడింది. రవి సలహా ఇచ్చాడు, సౌమ్య గ్రేవ్ను విజల్ చేయి, ఆమెకు శాంతినివ్వు. మహేష్ సౌమ్య గ్రేవ్కు వెళ్ళాడు. అది హైదరాబాద్ అవుట్స్కట్స్లో రాత్రి సమయం. గ్రేవ్ యార్డ్ చల్లగా, నిశ్శబ్దంగా. మహేష్ సౌమ్య గ్రేవ్ ముందు నిలబడ్డాడు. సౌమ్య, నువ్వు వెళ్ళిపో, నేను నిన్ను ప్రేమించలేను అని అన్నాడు. అకస్మాత్తుగా గాలి వచ్చింది. సౌమ్య కనిపించింది. మహేష్, నువ్వు నాతో రావాలి, లేదంటే నీ ఫ్యామిలీని చంపేస్తాను అని బెదిరించింది. మహేష్ భయపడ్డాడు. ఆమె చేతులు అతని తాకాయి, చల్లగా, మరణంలా. అతను పారిపోయాడు. కానీ సౌమ్య అతన్ని వెంబడిస్తోంది. ఇప్పుడు ఆమె ఆకారం మారుతుంది.
అందమైన అమ్మాయి నుంచి భయానక దయ్యంగా, ఫేస్ వికృతంగా, జుట్టు ఎగిరిపడుతూ. మహేష్ ఇంటికి వచ్చేసరికి నమ్రత పిల్లలు భయపడి ఉన్నారు. డాడీ, ఏదో సౌండ్ వస్తుంది అని అన్నారు. మహేష్ నిర్ణయం తీసుకున్నాడు. ఒక ఎక్స్పర్ట్ పారానార్మల్ ఇన్వెస్టిగేటర్ను పిలిచాడు. అతని పేరు అరుణ్. అరుణ్ బంగ్లాలో కెమెరాలు, రికార్డర్ సెట్ చేశాడు. రాత్రి వారు చూస్తున్నారు. సౌమ్య కనిపించింది. కెమెరాలో రికార్డ్ అయ్యింది. ఆమె మహేష్ వైపు చూసి, నువ్వు నా వాడివి అని అనింది. అరుణ్ మంత్రాలు చదివాడు. కానీ సౌమ్య బలంగా ఉంది. ఆమె అరుణ్ని దూరంగా తోసేసింది. ఇప్పుడు కథ మరింత భయానకంగా మారుతుంది. సౌమ్య మహేష్ ఫ్యామిలీని టార్గెట్ చేస్తుంది. నమ్రతకు రాత్రి కలలో సౌమ్య కనిపించి మహేష్ను వదిలేయ్ అని బెదిరిస్తుంది. పిల్లలు భయపడి రాత్రి అరుస్తారు. మహేష్ సినిమా షూటింగ్లో యాక్సిడెంట్లు జరుగుతాయి. ఒకరోజు స్టంట్ సీన్లో వైర్ బ్రేక్ అవుతుంది. మహేష్ పడిపోతాడు, కానీ సేఫ్. సౌమ్య వార్నింగ్ ఇస్తుంది. మహేష్ సౌమ్య గురించి రీసెర్చ్ చేశాడు. ఆమె డైరీ కనుగొన్నాడు బంగ్లా అటిక్లో. డైరీలో, మహేష్, నువ్వు నా హీరో, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, మనం కలిసి జీవించాలి, చనిపోక ముందు రాసింది. మహేష్ భావోద్వేగంగా ఉన్నాడు, కానీ భయం ఎక్కువయ్యింది. అతను సౌమ్యతో మాట్లాడాలని నిర్ణయించాడు. ఒక రాత్రి మహేష్ ఒంటరిగా రూమ్లో ఉన్నాడు. సౌమ్య వచ్చి మాట్లాడు అని అన్నాడు. సౌమ్య కనిపించింది. ఆమె కథ చెప్పింది. నేను నిన్ను చూసి ప్రేమలో పడ్డాను. మరణించిన తర్వాత కూడా నా ప్రేమ మిగిలింది. నువ్వు నాతో రా, మనం అమరులవుతాం. మహేష్ కుదరదు, నాకు ఫ్యామిలీ ఉంది అని అన్నాడు. సౌమ్య కోప్పడింది. ఆమె ఆకారం మారింది. ఫేస్ అంతా రక్తంతో, పళ్ళు పదునుగా. అయితే నువ్వు మరణించు, నాతో రా అని అన్నది. మహేష్ భయంతో అరిచాడు. సౌమ్య అతన్ని గట్టిగా పట్టుకుంది. అతని శ్వాస ఆగిపోతుంది. నమ్రత వచ్చి లైట్స్ ఆన్ చేసింది. సౌమ్య మాయమైపోయింది. మహేష్ హాస్పిటల్కు వెళ్ళాడు. డాక్టర్ స్ట్రెస్ అని అన్నాడు. కానీ మహేష్కు తెలుసు అది సౌమ్య. ఇప్పుడు కథ క్లైమాక్స్ వైపు సాగుతుంది. మహేష్ ఒక ప్లాన్ వేశాడు సౌమ్య ఆత్మను బంధించడానికి. గురూజీని మళ్ళీ పిలిచాడు. ఈసారి స్పెషల్ పూజ. బంగ్లా మధ్యలో ఒక సర్కిల్ డ్రా చేశారు. మంత్రాలు చదివారు. సౌమ్య వచ్చింది. ఆమె కోపంగా అరుస్తుంది, మహేష్, నువ్వు నా వాడివి. గురూజీ ఆమెను సర్కిల్లోకి లాగాడు. కానీ సౌమ్య బలంగా ఉంది. ఆమె గురూజీని ఎత్తి పడేసింది. మహేష్ భయపడి సౌమ్యతో మాట్లాడాడు. సౌమ్య, నువ్వు నా ఫ్యాన్వి, నేను నిన్ను అప్రిషియేట్ చేస్తాను, కానీ ఇది తప్పు, వెళ్ళిపో. సౌమ్య కన్నీళ్లు పెట్టింది. నువ్వు నన్ను ప్రేమించు అని అనింది. మహేష్ కుదరదు అని అన్నాడు. సౌమ్య మరింత కోపడింది. ఆమె చేతులు మహేష్ గొంతు మీద. అతను శ్వాస తీసుకోలేకపోతున్నాడు. అకస్మాత్తుగా నమ్రత వచ్చి సౌమ్య డైరీని తగలబెట్టింది. సౌమ్య అరుస్తుంది. ఆమె ఆకారం మసకబారుతుంది. నో అని అరుస్తూ మాయమైపోయింది. మహేష్ సేఫ్, కానీ ఇది ఎండ్ కాదు. సౌమ్య వెనక్కి వస్తుంది, మరింత బలంగా.